పాడేరు కేంద్రంలో గల గిరిజన్ భవన్లో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో.
ఆర్ జగన్మోహన్ రావు, నేను అల్లూరి సీతారామరాజు జిల్లా ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య అధ్యక్షుడిని. ఈరోజు ప్రభుత్వం 2024 డిఎస్సి నోటిఫికేషన్లో మరి ఈ గిరిజన ప్రాంతంలో ఇక్కడ చట్టాల్ని గౌరవించకుండా మరి జనరల్ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ జిల్లాలో 100కి 99% గిరిజనులు మాత్రమే ఇక్కడ నివసిస్తున్నారు. మరి వారి హక్కుల్ని కాలరాస్తున్నట్టుగా ఈ యొక్క నోటిఫికేషన్ని మేము భావిస్తున్నాం. కావున ప్రభుత్వం తక్షణమే ఆలోచిస్తూ ఈ ప్రాంతంలో వచ్చేసి ప్రత్యేకమైనటువంటి డిఎస్సి నిర్వహించాలి. కానీ ఈ జనరల్ డిఎస్సిని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయకుండా మన ప్రత్యేక డిఎస్సిని కొనసాగించాలనేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లా కాని పక్షంలో ఈ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు కానీ లేదా ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలతో మేమందరూ కూడా మరి ఐక్యంగా వచ్చేసి ఉద్యమం చేస్తామనేసి, మరి అలా కాని పక్షంలో ఎవరైతే ఈ ఎలక్షన్లో కానీ లేదా మరి ఈ రాజకీయ పార్టీలతో ముందుకు వెళ్తున్నారో వారందరినీ కూడా తండాల్లో కూడా మరి వారందరినీ కూడా నిలదీసేటువంటి ఆలోచన కూడా మేము చేస్తున్నామనేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.